Hi hello welcome to Prasad agritech. మనం వరిలో అధిక దిగుబడులు సాధించాలన్నా, అధిక మొత్తంలో పిలకలు ఒక ముప్పై నుంచి నలభై పిలకలు రావాలన్నా మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనేది ఈ వీడియోలో చెప్తాను. మనం ఆఖరి దమ్ములో ఏ ఫెర్టిలైజర్ వేసుకోవాలి, ఎన్ని రోజుల వయసు గల నారు నాటాలి, ఒక నెల రోజులు నాటు పెట్టిన కాడ నుంచి ముప్పై రోజుల వయసులో మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే అధిక దిగుబడులు సాధించవచ్చు అనేది ఈ వీడియోలో కూలంకషంగా చెప్తాను. మొదటగా మనం చేయాల్సింది నారుని ఆరోగ్యవంతంగా ఉంచుకోవాలి. దానికి ఎలాంటి చీడపీడలు మనం ప్రధాన పొలం నాటేసేటప్పుడు ఎలాంటి చీడపీడలు ఉండకూడదు. కంపల్సరీ దానికి మొగ్గు పురుగు సమస్య అనేది ఉంటుంది కాబట్టి కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు మనం నాటు ప్రధాన పొలంలో నాటు వేయడానికి వారం ముందు మనం నారుమడిలో చల్లుకోవాలి. ఆ విధంగా చల్లుకున్నట్టయితే మనకి ప్రధాన పొలం నాటేశాక మొగ్గు పురుగు సమస్య అనేది ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు రాకుండా ఉంటుంది. ఎట్టి పరిస్థితులలో ముప్పై రోజుల్లోపు నాటుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక ప్రధాన పొలాన్ని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలంటే మనం కనీసం పది రోజులు దాన్ని మురగనివ్వాలి. రెండుసార్లు దమ్ము చేసుకొని మూడోసారి మనం నాటేసుకోవచ్చు. ముప్పై రోజుల వయసు లోపున్న నారును మాత్రమే మనం ప్రధాన పొలంలో నాటుకోవాలి. ముదిరిన నారు నాటినట్టయితే మనం ఖచ్చితంగా దిగుబడి నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇక ప్రధాన పొలాన్ని మనం సిద్ధం చేసుకున్నాక ఏ ఫెర్టిలైజరు ఆఖరి దమ్ములో వేసుకోవాలి, ఇది పెద్ద సమస్య అండి. ఇది చాలామంది రైతులు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, ఇరవై ఇరవై సున్నా పదమూడు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా ఈ విధంగా రకరకాల కాంప్లెక్స్ ఎరువులు ఉన్నాయి. కానీ నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఎకరానికి వచ్చేసి ఒక డిఏపి బస్తా, పదిహేను కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఇరవై ఐదు కేజీల యూరియా, ఈ మూడింటిని మిక్స్ చేసి ఒక ఎకరానికి వేసుకున్నట్టయితే మనం అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది రైతు మిత్రులు ఈ విధంగా ఎందుకు మిక్స్ చేసుకోవాలి, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు తీసుకొచ్చి నేను రెండు బ్యాగులు వేసుకుంటా, లేదంటే ట్వంటీ ఎయిట్ రెండు బ్యాగులు వేస్తా, ఇరవై ఇరవై సున్నా పదమూడు రెండు బ్యాగులు వేసుకుంటా, సరిపోతుంది కదా, ఇదంతా మిక్స్ చేయడం అనవసరం అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ మనం కాస్ట్ వేరియేషన్ చూసుకోవాలి. ఒక డిఏపి బస్తా మనకి పదమూడు వందల రూపాయలకి వస్తుంది. ఒక పదిహేను కేజీల పొటాష్ వచ్చేసి సుమారుగా ఒక ఐదు వందలు నాలుగు వందల రూపాయలు పడవచ్చు. ఇరవై ఐదు కేజీల యూరియా వచ్చేసి మనకు ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఈ విధంగా లెక్కేసుకున్నట్టు మనకు ఒక రెండు వేల లోపే మనం ఫెర్టిలైజర్ని ఆఖరి దమ్ములో కంప్లీట్ చేసుకుంటున్నాం.
అదే వేరే కాంప్లెక్స్ ఎరువులు ఏంటంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అని ట్వంటీ ఎయిట్ కానీ పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయలకి ఒక బ్యాగ్ ఉందండి. ఈ ఒక బ్యాగ్ వేస్తే మనకి అది సరిపోదు, రెండు బ్యాగులు వేయాల్సి వస్తుంది. అలా విధంగా మనకి ముప్పై ఆరు వందలు ఒక ఎకరానికి వచ్చేసి ఫెర్టిలైజర్ కాస్ట్ ముప్పై ఆరు వందలు పెరుగుతుంది. ఇదే నేను చెప్పిన కాంబినేషన్ అయితే మనకి రెండు వేల లోపే మనకి ఎక్కువ రిజల్ట్ ఉంటుంది. ఇక ఫెర్టిలైజర్ వేసుకునే విధానం కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉందండి. వెనకటి రోజుల నుంచి మనకి గొర్రెతో మనకి కల్టివేషన్ ఆఖరి దుమ్ము చేయకముందే మనకి దుక్కి మీద చల్లేసి మనం ట్రాక్టర్ తోటి సాలి వాళ్ళతో గొర్రె తోలుతాం. కానీ అది సరిగ్గా పనిచేయదండి. ఏం చేయాలంటే మనం గొర్రె తోలినాక వెంటనే చల్లుకున్నట్టయితే కరెక్ట్గా మనకి మొక్కని ఏ విధంగా ఎంత ఎంత ఒక రెండు అంగుళాలు ఒక అంగుళం లోపలికి పెడతారు కాబట్టి మనకి అదే అంగుళం దగ్గరికి పోయి ఈ ఫెర్టిలైజర్ ఆగే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కాకుండా మనం ముందే చల్లినట్టయితే అది చాలా లోపలికి వెళ్ళిపోయి మనకి ఎక్కువ ఉపయోగపడే అవకాశం ఉండదు. ఇక నాటు వేసుకున్నాక మనం ఏమి యాజమాన్య పద్ధతులు పాటించాలంటే పదిహేను రోజుల వరకు మనం ఎలాంటి ఫెర్టిలైజర్ కానీ పెస్టిసైడ్స్ పెస్టిసైడ్స్ కానీ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. పదిహేను రోజులకి మనకి మొగి పురుగు సమస్య అనేది మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం స్ప్రేయింగ్ పద్ధతిలో కానీ లేదా గుళికల రూపంలో కానీ ఇచ్చినట్లయితే మనకి ఈ మొగి పురుగు సమస్యని అధిగమించవచ్చు. నాకు తెలిసి బెస్ట్ ఏంటంటే స్ప్రేయింగ్గా గుళికలు అంటే నేనైతే గుళికలని సజెషన్ చేస్తాను. ఎందుకంటే స్ప్రేయింగ్ అనేది తక్కువ రోజులు మాత్రమే మనకి ఈ మొగిపురుగు సమస్య నుండి కాపాడుతుంది. కానీ గుళికలు అయితే మనకి ఒక నెల రోజుల వరకు కూడా మనకి మళ్ళీ ఆ సమస్య రాదు. కాబట్టి గుళికలు చల్లే ప్రయత్నం చేసుకోండి. ఇక పదిహేను రోజులకి గుళికలు చల్లాలంటే మనం ఏం చేయాలంటే నీటిని మాత్రం ఎక్కడా మిర్రు కనపడకుండా ఒక రెండు అంగుళాల నీటిని మెయింటైన్ చేస్తూ అప్పుడు మాత్రమే గుళికలు చల్లుకోవాలి. ఎక్కడైతే నీరు అందకుండా పైకి మిర్రు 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 మీద ఉన్న కర్ర ఉంటుందో ఆ ఖచ్చితంగా ఆ కర్రకి ఈ కెమికల్ పనిచేయదు. ఇది నీటిలో కరిగి ఆ మొక్క తీసుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా పొలం అంతా నీరు ఉండాలి. పలచటి నీరు పెట్టి గుళికలు ఎట్టి పరిస్థితులు చల్లొద్దు. ఇక పదిహేను రోజులకి గుళికలు చల్లుకున్నాక మనకి ఇరవై రోజుల లోపు ఈ పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల మధ్యలో ఎప్పుడైనా మనం యూరియాని చల్లుకోవచ్చు. ఇక మనం డిఏపి, యూరియా, పొటాష్ ఫస్ట్ ఆఖరిదమ్ములో వేసాం కాబట్టి ఈ మొదటి దఫా యూరియా వేసేటప్పుడు మనం హ్యూమిక్ యాసిడ్, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ సంబంధించిన బయోగ్రాన్యూల్స్ మనం మిక్స్ చేసి వేసుకున్నట్లయితే మనకి అధిక పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా దీనికి మనం సాఫ్ కూడా యాడ్ చేసుకున్నట్టయితే కొన్ని ఫంగస్లు రావడానికి అవకాశం ఉండదు.
అయితే మనం ఒక ఎకరానికి వచ్చేసి ఎంత డోసు యూరియా ఇవ్వాలి? ఇరవై రోజుల వయసున్న వరి పొలం అయితే ఖచ్చితంగా ఒక ఫార్టీ కేజీ, థర్టీ నుంచి ఫార్టీ కేజీ యూరియా. ఇక రెండో దఫాగా మనం ఏం ఎరువులు వేసుకోవాలంటే పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో మనం urea, C M S, humic acid, seaweed extract సంబంధించిన ఎన్ని గ్రాన్యూల్స్ ప్లస్ మనకి కార్బనిజం, మ్యాంకోజెబ్ కలిపిన సాఫ్, ఈ నాలుగు మిక్స్ చేసినట్లయితే మనకి అధిక పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ హ్యూమిక్ యాసిడ్, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఏం చేస్తుందంటే మనకి మైక్రో న్యూట్రియంట్గా పనిచేస్తుంది. ప్లస్ మనకి ఈ అందుబాటులో లేని ఫాస్ఫరస్ని కరిగించి మొక్క తీసుకునే విధంగా ఈ హ్యూమిక్ యాసిడ్ చేస్తుంది. ఆ విధంగా మనకి అధిక పిలకలు సాధించవచ్చు. యూరియా అనేది మొదటి దశలో మనకి పెరుగుదల వయసులో అత్య ఎక్కువ అవసరం ఉంటుంది కాబట్టి మనం ఒక థర్టీ నుంచి ఫార్టీ కేజీ యూరియా వేసుకోవాలి. ఈ సిఎంఎస్ ద్వితీయ పోషకాలైన కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ని మనం ఒక యాభై కేజీల వరకు ఒక ఎకరానికి అందివ్వాలి. అదేవిధంగా ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ గ్రాన్యూల్స్ వచ్చేసి మనకి ఐదు నుంచి పది కేజీలు వేసుకోవాలి. సాఫ్ వచ్చేసి మనకి ఒక కేజీ, ఒక ఎకరానికి వచ్చేసి ఒక కేజీ సాఫ్ని మనం యూరియాకి పట్టించి ఈ మొత్తం మిక్సింగ్ని మనం ఒక ఎకరానికి వేసినట్లయితే ఖచ్చితంగా మనకి ఎలాంటి తెగులు లేకుండా ఒక ముప్పై రోజుల వరకు మనం ఎలాంటి పెస్టిసైడ్స్ స్ప్రే చేయాల్సిన అవసరం కూడా ఉండదు, మైక్రోన్యూట్రియంట్స్ అవసరం ఉండదు. ద్వితీయ పోషకాలు కూడా మనం సిఎంఎస్ రూపంలో అందిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనం ముప్పై నుంచి నలభై ఆరోగ్యవంతమైన పిలకల్ని సాధించవచ్చు. ఇక మనం నాటేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మనం ఎట్టి పరిస్థితులలో ముప్పై రోజుల్లోపు వయసుని ముప్పై రోజుల వయసున్న నారుని మాత్రమే నాటుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ వేసుకోవాలనే పరిస్థితుల్లో ఉన్నట్టయితే నారు పెరిగినప్పుడు మనం నారు కొనలను తుంచి ఒక క్రమ పద్ధతిలో పై పైన నాట్లు వేసుకున్నట్టయితే మనకి అధిక పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. లోతు వేసినట్లయితే మనకి పిలకలు ఎక్కువగా రావు. కాబట్టి మనం నారు వేసుకు నాటు వేసేటప్పుడు పై పైన నాటు వేసుకోవాలి. గట్లని ఎట్టి పరిస్థితులలో గడ్డి లేకుండా చూసుకోవాలి. ఇక మనం పొలం దున్నేటప్పుడు కూడా మరీ లోతుగా దున్నకుండా కొద్దిగా పై పైన దున్నినట్టయితే మనకి ఈ చౌడు సమస్య అనేది ఎక్కువ కాకుండా ఉంటుంది. మనం లోతులు దున్నినప్పుడు ఏమవుతుందంటే ఆ లోతు ఎంత లోతు దున్నుతామో అక్కడ నుండి ఈ మనం వచ్చేసి ఈ ఉప్పు అనేది పైకి వచ్చి పేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చౌడు తయారవుతుంది. ఆ విధంగా కాకుండా ఉండాలంటే మనం కొద్దిగా పై పైన దున్నుకున్నట్టయితే మనకి ఆ సమస్య రాకుండా ఉంటుంది. కాబట్టి రైతు మిత్రులు మరీ లోతుగా దున్నకుండా పై పైన దున్నేటట్టు చూసుకోండి.
ఇక ఒకసారి మనం సాలు ఇరువాలు దున్నాక ఈ గట్లు మొత్తం చెక్కి లోపలికి వేసుకున్నట్టయితే అందులో ఉన్న గడ్డి, ఆ గట్లకు ఉన్న గడ్డి కూడా మొత్తం ఈ మళ్ళీ ట్రాక్టర్ దున్నేటప్పుడు మనకి అడుగున పడి అది మనకి సేంద్రియ కర్బనంగా ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. ప్లస్ మనకి ఈ గట్లు కూడా నీట్గా ఉండి మనకి పాముల బెడద, ఎలకల బెడద రాకుండా ఉంటుంది. చీడపీడలు కూడా రావడానికి తక్కువ అవకాశం ఉంటుంది. చూడండి, ఇది పదిహేడు రోజుల వయసున్న వరి పొలం. పెరుగుదల కూడా అంతటా సమాంతరంగా ఉన్నది. దానికి కారణం ఏంటంటే మనం గొర్రె తోలేక మనం ఫెర్టిలైజరు వేడి ఆఖరిదమ్ములో వేయడం జరిగింది. అలాంటప్పుడు మాత్రమే మనకి సమాంతరంగా మనం వేసిన ఫెర్టిలైజరు అందుతుంది. మనం గొర్రు తోలక ముందు, మనం దున్నక ముందు వేసినట్లయితే అది మనం దున్నేటప్పుడు కొద్దిగా అటు ఇటు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ భాస్వరం అనేది మనం ఎక్కడ వేస్తామో అక్కడే ఉండడం జరుగుతుంది, అది ఎటు కదలదు. కాబట్టి మనం ఆ గొర్రు తోలక ముందు వేసినట్టయితే దున్నేటప్పుడు అది కొద్ది గొర్రు కల్టివేటర్తో పాటు వెళ్ళి మనకి అది పని చేయకుండా అక్కడక్కడ సమాంతరంగా పెరుగుదల ఉండదు. ఇక దీనికి రేపు ఒక పద్దెనిమిది రోజులకి, అంటే రేపు ఇవాళ పదిహేడు రోజులు, రేపటికి పద్దెనిమిది రోజులకి దీనికి urea, C M S, humic acid seed granules plus సాఫ్ ఈ నాలుగు మిక్స్ చేసి వేయడం జరుగుతుంది. ఇక నా తోటి రైతు మిత్రులందరూ కూడా ఈ విధంగా యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది.